ఉంటే వీళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు? సమైక్య ఆంధ్రప్రదేశ్లో కేవలం వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య ఎంత అంటే కేవలం ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు మాత్రమే. దాంట్లో నలభై రెండు శాతం తెలంగాణ కంటే కేవలం పదివేల ఉద్యోగాలు మాత్రమే వాళ్ళు ఉన్న పది సంవత్సరాలలో ఇవాళ తెలంగాణకి ఇచ్చింది ఉద్యోగాలని. మరి ఇవాళ కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇవాళ రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీ చేసినాం. ఇలా భర్తీ చేసింది లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాలు, నలభై రెండు వేల నలభై రెండు వేల ఆరు వందల యాభై రెండు ఉద్యోగాలని ఇలా ప్రాసెస్లో పెట్టినాం. ఈ రెండు కలిపితే రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు ఉద్యోగాలు మేము ఇచ్చింది. అంటే మీరు ఆలోచన చేయండి, నేను ఇలా కేసీఆర్ గారు చేసిర్రా లేకుంటే ఇంకెవరన్నా చేసిర్రా ఒక్కసారి తెలంగాణ ప్రజలు మొత్తం కూడా ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఇంకా ముప్పై వేల ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను ఈ గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను, మేము ఇచ్చిన రెండు లక్షల రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు కాకుండా అదనపు రెండు లక్షల ఉద్యోగాలు మీరు జాబ్ క్యాలెండర్ విడుదల చెయ్యాలి. మీరు విడుదల చేయండి, మేమేం తొందర అంటలేం, మీరు విడుదల చేయండి. ఆ విడుదల చేసిన తర్వాత మీరు అన్న ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్లోనే ఈ రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు కాకుండా అదనపు రెండు లక్షల ఉద్యోగాలు మీరు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నేను ఇంకోటి కూడా సూటిగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఇలా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళకి నేను సూటిగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చిన రాష్ట్రం మీరు చూపిస్తే ఇదే అసెంబ్లీల సాక్షిగా నా ముక్కు భూమికి రాకి క్షమాపణ కోరుతా. లేకుంటే మీరు కేసీఆర్ గారు ఉద్యోగాలు ఇచ్చిండ్రు అని మీరు ఒప్పుకుంటారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా సింపుల్ కంపారిజన్ యావత్ భారతదేశంతోనే నేను కంపేర్ చేస్తున్నా. ఒక్క బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రంలో కానివ్వండి, ఒక్క కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్న రాష్ట్రంలో కానివ్వండి, ఏ ఒక్క రాష్ట్రంలో కానీ కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాల కంటే ఎక్కువ ఇచ్చుంటే నా ముక్కు భూమికి నేను రాకుతా అని చెప్పి నేను సవాల్ విసురుతా ఉన్నాను. నేను విసిరిన సవాల్కి నేను ఇరవై రోజులు క్రితం కూడా నేను విసిరిన సవాల్కి ఎవరు యాక్సెప్ట్ చేస్తలేరు. ఎందుకు స్వీకరిస్తలేరు? ఎందుకంటే మీకు భయం అవుతుందా? నిజాలు చెప్తే నిజాలు బయటపడితే అని మీకు భయం అవుతుందా? అరే మీకు దమ్ముంటే రారి భయం, మేము చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు రాండి, ఎవరు వస్తారో ఉద్యోగాలు ఇచ్చినామా లేదా అని చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది డిపార్ట్మెంట్ వైజ్ కూడా మళ్ళొక్కసారి మీకు కూడా నేను డిపార్ట్మెంట్ వైజ్ కూడా మీకు నేను డిపార్ట్మెంట్ వైజ్ కూడా మీకు చదువుతా. అగ్రికల్చర్ అండ్ కోఆపరేషన్ సెక్రటేరియట్ ఐదు వేల మూడు వందల మూడు ఉద్యోగాలు. Animal animal husbandry dairy development and fisheries వెయ్యి నూట ముప్పై ఐదు ఉద్యోగాలు. ఇలా backward classes welfare department secretariat రెండు వేల ఐదు వందల యాభై రెండు ఉద్యోగాలు. ఎనర్జీ అండ్ సెక్రటేరియట్ డిపార్ట్మెంట్ యాభై రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు. ఇలా environment forest science and technology రెండు వేల నూట యాభై రెండు. ఫైనాన్స్ సెక్రటేరియట్ డిపార్ట్మెంట్ ఇరవై ఎనిమిది ఉద్యోగాలు. జనరల్ అడ్మినిస్ట్రేషన్ రెండు వందల పంతొమ్మిది. Health medical and family welfare department ఎనిమిది వేల నూట ముప్పై రెండు. ఇలా హోమ్ సెక్రటేరియట్ డిపార్ట్మెంట్ నలభై ఆరు వేల ఎనిమిది వందల యాభై. Industries and commerce secretariat department ఇరవై. Irrigation and commandant area development secretariat ఎనిమిది వందల తొంభై ఐదు. లేబర్ ఎంప్లాయ్మెంట్ యాభై ఐదు. లా డిపార్ట్మెంట్ పన్నెండు. మైనార్టీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మూడు వేల ఏడు వందల నలభై ఐదు. Municipal administration and urban development వెయ్యి తొమ్మిది వందల యాభై ఏడు. పంచాయత్ రాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ పదివేల ఏడు వందల అరవై మూడు. ప్లానింగ్ సెక్రటేరియట్ డిపార్ట్మెంట్ నాలుగు వందల డెబ్బై నాలుగు. రెవెన్యూ డిపార్ట్మెంట్ మూడు వేల ఐదు వందల నలభై మూడు. షెడ్యూల్డ్ కాస్ట్ డెవలప్మెంట్ మూడు వేల ఏడు వందల డెబ్బై. సెకండరీ ఎడ్యుకేషన్ సెకండరీ ఎడ్యుకేషన్ తొమ్మిది వేల నూట నలభై మూడు. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వెయ్యి ఐదు వందల ముప్పై ఏడు. Women children and disabled senior citizens నూట నలభై ఏడు. Transport roads and buildings departments ఐదు వేల రెండు వందల అరవై నాలుగు. టోటల్ లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాలు. ఎందుకే ఎన్ని రోజులు అబద్ధాలు ఆడతారా? మీకు సిగ్గు అనిపిస్తలేదా ఇంకా అబద్ధాలు ఆడడానికి అని చెప్పి నేను అడుగుతూ, మీరు బిల్లా రంగం బిల్లా రంగం అని పదే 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 మాట్లాడుతూ ఉన్నారు. బిల్లా రంగంని ఎందుకు వాడుతూ ఉన్నారంటే, ఆ బిల్లా రంగం అనేటైనా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రే బిల్లా రంగం కాబట్టి పదే పదే ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ఆయన గురించి ఆయననే చెప్పుకుంటా ఉన్నాడు. ఇవాళ నీకు ప్రజల అధికారం ఇచ్చిర్రు, నువ్వు ప్రజలకి ఏం చేస్తావో చెప్పు, కానీ నీ నోటు ఎటువంటి అటు వారేసుకుంటే ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు, గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో నీకు బుద్ధి చెప్తారు. నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడితే నీకు బుద్ధి చెప్తారు. అసలు నీకు సిగ్గు శరం ఉందా అని అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రిని. ముఖ్యమంత్రి ఏమంటాడే, కేసీఆర్ గారు కొనరి ఊపిరితోని ఉన్నారు, కాంగ్రెస్ కార్యకర్తలకు అప్పచెప్తున్న గొంతు విసికి చంపండి అని అంటాడు. అట్లాంటి మాటలు మాట్లాడొచ్చా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి?
ఇలా కేసీఆర్ గారిని తెలంగాణ తెచ్చిండు కాబట్టి చంపమంటున్నావా? ఇలా కేసీఆర్ గారు రైతులకి రైతు బంధు ఇచ్చినందుకు చంపమంటున్నావా? కేసీఆర్ గారు ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చినందుకు చంపమంటున్నావా? కేసీఆర్ గారు ప్రతి ఎకరానికి కరెంట్ ఇచ్చినందుకు చంపమంటున్నాం? కేసీఆర్ గారు ప్రతి ఆడబిడ్డకి కళ్యాణ లక్ష్మి ఇచ్చినందుకు చంపమంటున్నాం? కేసీఆర్ గారు కేసీఆర్ కిట్లు ఇచ్చినందుకు చంపమంటున్నాం? కేసీఆర్ గారు మీ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల రూపాయల పెన్షన్ ఇస్తున్నప్పుడు రెండు వేల రూపాయలకి పెంచినందుకు చంపమంటున్నాం? మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వందల రూపాయల వికలాంగుల పెన్షన్ ఇచ్చినందుకు మీరు ఇచ్చి ఇస్తున్న సందర్భంలో కేసీఆర్ గారు నాలుగు వేల రూపాయలు చేసినందుకు చంపమంటున్నాం. దేనికోసం చంపమంటున్నాం కేసీఆర్ గారు? కేసీఆర్ గారిని ఈ అతిపెద్ద కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి నందుకు చంపమంటున్నాం. ఇలా మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు ఇచ్చినందుకు చంపమంటున్నాం. ఇదేం పద్ధతయా? ఒక ముఖ్యమంత్రి ఉన్నావు, ఒక ముఖ్యమంత్రి లాగా వ్యవహరిస్తే బాగుంటుంది. ఒక రౌడీగా, ఒక చిల్లరగాన్లాగా వ్యవహరించడం మానేయి. దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా నువ్వు చేసిన, మీరు హామీలు ఇచ్చిన ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారని కోరుకుంటున్నారు. ఎంతసేపు కేసీఆర్ గారు చేసింది చేసింది పంచి చూపించుకుంటూ నేను చేస్తున్నా నేను చేస్తున్నా నేను చేస్తున్నా అని చెప్తున్నావు. ఏడ చేసినావు ఆయన? ఇలా మేమంటే అన్నవ అన్నవని విరుచుకుపడతారు. ఇలా ఎన్నికలు అవుతున్నప్పుడు వాళ్ళు చెప్పలేదా, డిసెంబర్ నైన్త్కి మేము రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, రుణాలు తీసుకున్న వాళ్ళు ఉంటే రుణాలు ఇవ్వండి తీసుకోండి మేము చేస్తామని చెప్పింది మీరు కాదా? ఎలా రైతు బంధు ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామన్నది మీరు కాదా? పదిహేను వేల రూపాయలు మీరు ఇస్తామన్నది ఎకరానికి మీరు కాదా?